జయ భారత్ అయోధ్యరాజు ఛానల్లో తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా ఆలోచించండి ఒకసారి. మనకి ఎక్కడ చూసినా ఉగ్రవాదులు ఎక్కువైపోయారు. మనకి పంజాబ్ నుంచి పారిపోయి ఎక్కడో విదేశాల్లో దాక్కుని, న్యూయార్క్లో దాక్కుని అక్కడి నుంచి వీడు ఆర్డర్స్ పాస్ చేస్తూ ఉంటాడు ఇక్కడ ఉన్న వాళ్ళకి. వీడు ఎవడరా అంటే వీడు గురుపత్వంత్ సింగ్ పన్ను, గురుపత్వంత్ సింగ్ పన్ను అని చెప్పి ఒక ఖలిస్తానీ ఉగ్రవాది. ఈ దేశంలో ఉంటే వాడిని చంపేస్తారని చెప్పి బయటికి పోయి ఎక్కడో పోయి వీడు దాక్కుని అక్కడ ఉండి అక్కడి నుంచి మామూలుగా ఈ ఉగ్రవాదాన్ని నడుపుతూ ఉంటాడనమాట. వీడు ఏం మాట్లాడుతున్నాడు అంటే ఈ రోజుని ఈనాడు జరుగుతున్నటువంటి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి మాట్లాడుతూ బంగ్లాదేశ్ యొక్క విద్యార్థులందరికీ కూడా హ్యాండ్సాప్ చెబుతున్నాడు. మీ అందరికీ కూడా హ్యాండ్సాప్, మీరు మీరు అక్కడి నుంచి దేశ ప్రధానమంత్రిని పారిపోయేలా చేశారు, మీకు నేను హ్యాండ్సాప్ చెబుతున్నాను అని చెప్పి చెబుతున్నాడు. లేకపోతే ఏమని చెబుతున్నాడంటే భారతదేశంలో కూడా విద్యార్థులు ఇదే రకంగా ఉద్యమం లేపాలి, ఇదే రకంగా ప్రవర్తించాలి, ఇదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి భారత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారు పారిపోయేలాగా చెయ్యాలి అని చెప్పేసి వీడు అక్కడి నుంచి పిలిపిస్తున్నాడు. ఇదండి మనకున్నటువంటి పరిస్థితి. వీడిని ఇటీవల కాలంలో రెండుసార్లు వీడు అయిపోవలసిన వాడే తప్పుకున్నాడు. దీన్ని కాపా వీడిని కాపాడినటువంటిది ఈనాడు అమెరికా. వీడు అమెరికాలోనే మనకు పట్టుబడే సమయంలో అమెరికా వాడే వీడిని దాచేశాడు. అంటే దీన్ని బట్టి ఏమర్థం చేసుకుంటున్నాం మనం? ఏమర్థం చేసుకోవాలి? అమెరికా వాడు భారతదేశానికి డైరెక్ట్గా పాకిస్తాన్ వాడు ఉగ్రవాదులను తయారు చేసి పంపుతూ ఉంటే అమెరికా వాడు వెనక నుండి ఉగ్రవాదులను తయారు చేసి భారతదేశంలో పంపుతున్నాడు అని చెప్పేసి మనకి ఇక్కడ అర్థమవుతుంది కదా. అంతే కాబట్టి ఈనాడు అమెరికా వాడు కానీ ఎవరిని కూడా ఇక్కడ మనం నమ్మే పరిస్థితి లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది చెత్తనా కొడుకులు ఈ దేశంలో ఇక్కడ తిండి తింటూ ఇక్కడ బట్టకడుతూ తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దేలాగా వీళ్ళందరూ అమెరికాలో పోయి మా దేశంలో ప్రజాస్వామ్యం లేదు, మా దేశంలో మైనారిటీల మీద దాడులు జరుగుతున్నాయి, ఎస్సీల మీద జరుగుతున్నాయి, ఎస్టీల మీద జరుగుతున్నాయి అని చెప్పేసి అక్కడికి వెళ్ళి కోతలు కూస్తున్నారు.
అక్కడ సోడా సాప్రా అని ఎవడో పనికి ఉన్నాడు, ఆ ఎదవెలుగు నాయకుడు చాడా సోప్రా అనేవాడు. మరి ఈ రకంగా ఇక్కడ ఈ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి ఆడొక పెద్ద గురువు. అదే రకంగా వీళ్ళు ఎక్కడ చూసినప్పటికైనా సరే ఏదో దేశాలు పోయి, మన శత్రు దేశాలు పోయి రాహుల్ గాంధీ అనేవాడు కానీ కాంగ్రెస్ పార్టీలో అనేక మంది నాయకులు బయటికి వెళ్ళి కాంగ్రెస్ ఈ అయిందయ్యా కూటమి నాయకులు బయటికి వెళ్ళి మామూలుగా అనేక రకాలైనటువంటి ఉపన్యాసాలు ఇస్తే ఈ దేశంలో ఉన్నట్టు అనేక మంది మేధావులు అని చెప్పుకునేటువంటి సెక్యులరిస్టులు అని చెప్పుకునేటువంటి వాళ్ళు. అసలు సెక్యులరిస్టు అంటే ఏంటి దానికి అర్థము? సమ సమానత్వము ఉన్న కాడే కదా సెక్యులరిస్టు అంటే, సెక్యులర్ సెక్యులరిజం అంటే. మరి ఈ దేశంలో ఎక్కడున్నది? ఈనాడు ఈ దేశంలో ముస్లింలు మైనారిటీలు ఎలాగవుతారు? ఈనాడు వాళ్ళు చాలా ఎక్కువగా పెరిగిపోయారు. మైనారిటీ అంటే ఏంటి? పది లోపు ఉన్న వాళ్ళు మైనారిటీ. కానీ ఈ రోజున ఈ దేశంలో దగ్గర దగ్గర ఇరవై ఐదు శాతం ముప్పై శాతం ఉన్నటువంటి వాళ్ళు మైనారిటీలు ఎందుకు అవుతారో ఒకసారి ఆలోచించాలి. వాళ్ళకి ప్రత్యేక చట్టాలు, వాళ్ళకి ప్రత్యేక సౌకర్యాలు కల్పిస్తున్న సమానత్వం ఎలాగవుతుంది, సెక్యులరిజం ఎలాగవుతుంది? అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి మెజారిటీ హిందూ సమాజం ఏదైతే ఉన్నదో, హిందూ భూమిలో పుట్టి పెరిగినటువంటి సమాజం ఏదైతే ఉన్నదో, ఈ సమాజం మీద దాడులు జరుగుతుంది చేయటం, ఈ సమాజాన్ని అణసివేయాలని చూడటం, ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది ఈ సమాజం గురించి వక్రీకరించి మాట్లాడేటువంటి మేధావులు ఎక్కువైపోయారు ఇక్కడ. లేకపోతే మనం కర్జేతి విషయం ఏంటంటే, ఈ గురుపత్వంత్ సింగ్ బన్ను అనేవాడు ఇంకొక మాట ఏమన్నాడంటే, రేపు ఆగస్టు పదిహేనున భారతదేశంలో జాతీయ జెండా ఎగరకుండా పంజాబ్ ముఖ్యమంత్రికి ఏమని అల్టిమేటం జారీ చేశాడంటే, వీడు నువ్వు జాతీయ జెండా ఎగరేయకూడదు, ఎగరేస్తే మేము ఊరుకోము అని చెప్పేసి, ఒకవేళ నువ్వు ఎగరేసినట్టయితే కనుక దాన్ని మేము అడ్డుకుంటాము, ఖలిస్తానీ జెండా ఎగరేయాలని చెప్పేసి వీడు అల్టిమేటం జారీ చేస్తున్నాడు. పోతే ఇంకొకటి ఏం చెబుతున్నాడంటే, ఎవరైతే అక్కడ జాతీయ జెండా ఒకవేళ ముఖ్యమంత్రి ఎగరేసినట్లయితే దాన్ని అడ్డుకున్నటువంటి వారికి కోటి రూపాయలు ఇస్తానని చెప్పేసి చెబుతున్నాడు. అలాగే దేశంలో అనేక చోట్ల జాతీయ జెండాలను ఎవరైతే అడ్డుకుంటారో వాళ్ళకి నేను పారితోషికము ఘనంగా ఇస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి పిలుపునిస్తున్నాడు. ఇది పరిస్థితి. పంజాబు భారతదేశంలో భాగమే కాదు, అది ఒక ప్రత్యేక దేశము, ప్రత్యేక ప్రాంతము, అంత కాబట్టి అక్కడ ఎగరేయడానికి వీలు లేదు అని చెప్పి వీడు చెబుతున్నాడు న్యూయార్క్లో దాక్కుని. మిత్రులారా ఆలోచించండి ఒకసారి.
గతంలో కేజ్రీవాల్కి కూడా వీడు అల్టిమేటం దారి జారీ చేశాడు ఢిల్లీ ముఖ్యమంత్రికి. ఎందుచేత వాడి దగ్గర డబ్బు తీసుకున్నాను నేను, నీకెన్నో వందల కోట్లు ఇచ్చాను, నువ్వు నాకు ఉగ్రవాదుల్ని జైల్లో ఉన్న వాళ్ళని విడిపించి పంపుతానని నాకు పంపించలేదు అని చెప్పేసి నీ సంగతి చూస్తానని కూడా అన్నాడు. ఇలాంటి పరిస్థితి ఈ కేజ్రీవాల్, ఈ రాహుల్ గాంధీ అయిందే కూడా అనేక మంది నాయకులు ఈ ఉగ్రవాదులతోటి తీవ్రవాదులతోటి సంబంధాలు పెంచుకుని భారతదేశాన్ని, భారతదేశంలో ఒక అస్థిరతను సృష్టించడానికి వీళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. వీళ్ళ విధానం ఎక్కడ చూసినా ఒకసారి గమనించండి అని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. రాబోయేటువంటి ఆగస్టు పదిహేనున మరి ఏమి జరుగుతుందో మనం కూడా చూడాలి. ఇలాంటి పరిస్థితులు ఎదురైతే కనుక ఖచ్చితంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి యావత్తు సమాజము ప్రతి భారతీయుడు కూడా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతే కాబట్టి ఈ దేశాన్ని ముక్కా చేయాలని చూస్తున్నారు. ఈశాన్య రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఏడు రాష్ట్రాల్ని ప్రత్యేక దేశంగా ఎడగొట్టాలని రాహుల్ గాంధీ ఒక పక్కన, వీళ్ళందరూ కూడా మమతా బెనర్జీ వీళ్ళందరూ కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని కూడా ఒకసారి గమనించుకోండి. అంతే కాబట్టి నేను ఎందుకు చెబుతున్నానంటే మాకేం పని పాట లేక చెప్పట్లేదు, ఖచ్చితంగా ఒక జనం చైతన్యం తీసుకురండి. ఈ వాస్తవాలు వాస్తవాలు కాదని ఉంటే కామెంట్ చేయండి, మీరు చూద్దాం. ఈ వాస్తవాల్ని మనకి రాబోయేటువంటి పది సంవత్సరాల్లో ఏమైనా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో మనం జాగ్రత్త పడకపోతే కనుక ఇబ్బందుల్లో కూరుకుపోతాం. మన ఆస్తులు ఉండవు, మన పిల్లలు, మన ఆస్తులు ఇవన్నీ కూడా మనం నష్టపోతాం. అలాంటి పరిస్థితులకి వీళ్ళు తీసుకొస్తారు. అంతే కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ఉగ్రవా ఈ దేశంలో రోహింగ్యాలు అనేక మంది విదేశాల నుంచి వచ్చి ఈ దేశంలో శరణార్థులు ఉంటున్న వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా బయటికి పంపించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయండి. ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడున్నారో, నీ ఇంటి పక్కన ఉన్నాడు, నా ఇంటి పక్కన ఉన్నాడు, నెతికి పట్టి ప్రభుత్వానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. వీళ్ళ వల్ల చాలా ప్రమాదాలు ముంచుకు రాబోతున్నాయి. అంతే కాబట్టి ఈ యొక్క గురుపత్వంత్ సింగ్ బంధువు లాంటి వాడు అక్కడ ఉండి వీళ్ళకి సొమ్ములు పంపుతూ వీళ్ళ చేత ఇక్కడ బాంబులు పెట్టించేటువంటి పరిస్థితి ఈ పది సంవత్సరాల్లో కూడా అలాంటి పరిస్థితి లేకుండా మనకు ఒక గొప్ప సైనికుడుగా, గొప్ప రక్షకుడుగా మనల్ని కాపాడుతున్నటువంటి వాడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. కాబట్టి దయచేసి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచిస్తారని చెప్పేసి సందర్భంగా మీ అందరినీ మనవి చేసుకుంటూ మరి ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై భారత్, జై హింద్.